Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మన ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈ రోజు టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీకి అయితే ఈరోజు ఓవరాల్ చూసుకుంటే 40 వెహికల్స్ అయితే వచ్చాయి. అలాగే నిన్నట స్టాక్ చూసుకుంటే 15 వెహికల్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఈరోజు నాటకాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 350 రూపాయల దాకా పడుతుంది. 100 rupees to 350 rupees దాకా పడుతుంది నాటకాయలు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే హైబ్రిడ్లో 200 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 rupees to 500 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇటు మధ్యప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర, గుజరాత్లో వర్షాలు పడుతున్న కారణంగా కాయలు అనేది తడిసి వస్తున్నాయి. అది కూడా హెవీ స్టాక్ వస్తుంది. కొనుగోలుదారులు, వ్యాపారస్తులు తక్కువగా ఉన్నారు. అందుకే రేట్లు అనేది తక్కువగా మెయింటైన్ అవుతున్నాయి ఢిల్లీలో. Thank you for watching.